Hi hello welcome to sweet cherry videos అండి. ఇక్కడ చూపించేది నాటుకోడి పులుసు అనమాట. ఇది చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా గ్రేవీ గ్రేవీగా వచ్చేలాగా ఎలా చేయాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పెద్ద ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకొని అంత లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెం పుదీనా కూడా నీట్గా వాష్ చేసుకొని యాడ్ చేసుకుందాము. మనకి నాటుకోడి పులుసు అనేది చాలా గ్రేవీ గ్రేవీగా మంచి టేస్ట్ తోటి చాలా తక్కువ గరం మసాలాస్ అనేవి యూస్ చేసుకొని చాలా టేస్టీగా ఈ విధంగా చేసుకోవచ్చండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం నేను వన్ కేజీ వరకు లేతది ఈ చికెన్ అయితే నాటుకోడి చికెన్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అది రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్స్లో మనము యాడ్ చేసుకొని రాళ్ళ ఉప్పు రుచికి సరిపడా వేసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. మీకు పావు టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించేసుకుందాము. ఇక్కడ నేను ఈ కూరకి స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఈ విధంగా స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలి. తర్వాత అది సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక పది పదిహేను ఎండుమిర్చి, ఒక గుప్పెడు జీడిపప్పు, అలాగే ఒక నాలుగు యాలకులు, అలాగే చిన్నవి రెండు బిర్యానీ ఆకు వేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. అది పక్కకు తీసేసుకొని వేరొక బౌల్లోకి ఇప్పుడు అదే మిక్సింగ్ బౌల్లో పది వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ ఇంచ్ పైనే అల్లం ముక్కలు తీసుకొని ఈ విధంగా అది కూడా మెత్తగా గ్రైండ్ పేస్ట్ లాగా తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి చికెన్ అనేది ఈ విధంగా ఉడికిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు అందులోకి మనం మసాలా పేస్ట్ అనేది ఎండుమిర్చి జీడిపప్పు మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. ఈ మసాలా పేస్టేనండి మనకి ఈ కూరకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. సో ఈ విధంగా అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు అంతా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ఎప్పుడూ చేసే కర్రీ కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో అంతా కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు టమాటా ముక్కల్ని అయితే యాడ్ చేసుకుందామండి. బాగా పండిన నాటు టమాటా ఉంటుంది కదా, ఆ పీసెస్ అయితే మీడియం సైజు నాలుగు టమాటో టమాటాలని ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఇవి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం రాళ్ళ ఉప్పు ఇంకొంచెం యాడ్ చేసుకొని ఈ టమాటా పీసెస్ కూడా మగ్గే వరకు మనం ఉడికించుకుందామండి. మరో ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి అంతా ఈ విధంగా టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనకి గ్రేవీ కావాలి కాబట్టి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అని మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మరొక పావు గ్లాసు వాటర్ వేసి ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత దీనికి ఇందులో మనకి స్పైసీ కోసం స్పైసీ సరిపోకపోతే ఇంకొంచెం మరో రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకొని అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనకి గ్రేవీ గ్రేవీగా చిక్కగా వచ్చేలాగా గ్రేవీ మనకి ఆ గ్రేవీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనము బాగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా మనం ఉడికించేసుకోవాలండి. మనకి చికెన్ లేతదైతే ఒక పది నిమిషాల పాటు ఉడికిపోతుందన్నమాట. ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఇక్కడ నాకు ఫోన్ కెమెరా లైటింగ్ ఫోకస్ తగ్గిందండి, అందువల్ల ఇలా ఉంది. కూర మాత్రం గ్రేవీ గ్రేవీగా చాలా కలర్ఫుల్గా మంచి టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనకి కూర చాలా టేస్టీగా చాలా గ్రేవీ గ్రేవీగా వచ్చింది. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీదండి ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. Thank you.